హాయ్ ఆల్, ఇలా మార్నింగ్ అంతా కూడా షాపింగ్ ఇంకా పగటి వేషాలు అన్నీ కూడా చూసి బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా కొంచెం అలాగా కొంచెం వెదర్ కూల్ అయిన తర్వాత ఇలా సాయంత్రం అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాం. ఇంకా బయట హడావిడి అయితే మామూలుగా లేదు అసలు. ఇంకైతే అలా వెళ్తూ కొద్ది వేషాలన్నీ బాగా కనిపిస్తున్నాయి అసలు. చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడి నుంచి నడుచుకొని అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామండి అసలు. ఇంకా బాగా జరిగింది అసలు. ఇంకా అన్నీ కూడా పగటి వేషాలన్నీ వారి పొడుగున చూస్తూనే అలా వెళ్తూ ఉంటే వేషాలన్నీ కనిపిస్తే పిల్లలు బాగా ఎగ్జైట్ అయ్యారండి అసలు. చూసుకొని ఇలా షాపింగ్ అంతా కూడా మళ్ళీ ఎక్కువగా పెట్టారండి. ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, అన్ని షాప్స్ కూడా ఓపెన్ చేశారు అసలు. చాలా బాగా అనిపించింది. ఇలా షాపింగ్ అంతా కూడా చూసుకొని ఇంకా నడుస్తూ అయితే వెళ్తున్నామండి. ఇంకైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అసలు. అంటేనే ఫుల్ క్లౌడ్ ఉంటది కదా అసలు, మరి తట్టుకోవాల్సిందే జనాభాని. ఇంకా మా పిల్లల్ని కూడా జాగ్రత్తగా పట్టుకొని ఇంకైతే ముందుకైతే వెళ్ళాము అసలు. ఇంక టెంపుల్ అయితే సూపర్గా అలంకరణ అంతా కూడా పళ్ళుని పువ్వులతో అయితే అలంకరించారండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది అసలు. అయితే గుడి ఎంట్రన్స్ లోకి అయితే వచ్చేసామండి. ఇది ఒక ద్వారం మాట. ఈ ద్వారం నుంచి ఇలా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా బయట నుంచి దర్శనం చేసుకొని ఇంకైతే బయట అన్ని కూడా చూస్తూ ఎంజాయ్ చేసామండి. చూస్తారు కదా పూలతో డెకరేషన్ నాకైతే బాగా అనిపించింది అసలు. ఇంకా అన్ని చుట్టుపక్కల ఉన్న మఠాలు కూడా చూసుకొని ఇంకా అలా ముందుకు వెళ్ళి కృష్ణాష్టమి వేడుకలను అయితే సూపర్గా ఎంజాయ్ చేసామండి. మేమైతే మాత్రం చాలా బాగా చేశారు. మేము మొదటిసారి చూస్తున్నాం కాబట్టి బాగా ఎగ్జైట్ కూడా అయ్యాం అసలు. ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి అని చెప్పి ఇంకైతే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.